నమస్కారం అండి. పేర్ని నాని గారు, యాక్చువల్లీ ఏమన్నా కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు చాలా మందికి ఉంది, చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాక కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగీలు మూసిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడం లేదు. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అని కాదు. నేను ఓపెన్ గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు. నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని 3 ఏళ్ళు రానిచ్చినారా? ఎందునా మాట్లాడతారు? బుర్రుండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు? ఏ మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం అయినాక ఆ రివెంజ్ అనేది ఆయనలో లేదు. No, is from Rayalaseema. హార్నిసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇవ్వకపోతే ఈ లేదు యాడ్ తెస్తారు ఒకటేసారి. నువ్వు సంవత్సరం సంవత్సరం 200 300 ఎక్కేసి కదా. ఏ నువ్వు చేసిన అబద్ధం, నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా 6, ఏం 6లో ఏమైంది? ఏమైంది?
మీరెందుకు మాట్లాడతారు పొద్దున్నోకులు మేము వస్తే లే మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తంతేరా మళ్ళీ చూసుకోలేలే 4 ఏళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడు లే, నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకుంటా. ఈ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టండి పక్కన.